హాయ్ అండి, welcome to Purna's kitchen. ఈరోజు నేను ఆనపకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తానండి. దానికి ముందుగా ఆనపకాయని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలని కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకుని, ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కారం కోసము స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని కాస్త ఆయిల్ వేసి దాంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఇంగువ వేసి దోరగా వేగాక ఫైనల్గా ఎండుమిరపకాయలు వేసి వేగిన తర్వాత పోపు పక్కన తీసి పెట్టుకోవడమేనండి. ఈ ఆనపకాయ ఉల్లికారము చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకుంటే ఆనపకాయని చాలా రకాలుగా చేసుకుంటారు కదా, ఈ రకం కూడా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకుని కారం పక్కన పెట్టుకుని అదే మూకుడులో కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనపకాయ ముక్కల్ని, వాటిని కూడా వేసి ముక్కలు మగ్గేంత వరకు కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒక అర గ్లాసు నీళ్ళు, అడుగంటకుండా అర గ్లాసు నీళ్ళు పోసి వాటిని ముక్కలు బాగా ఉడికేట్టుగా మగ్గించుకోవాలండి. ఇలా ముక్కలు అర గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్యలో ఒకసారి లిడ్ తీసి ముక్కల్ని ఒకసారి పైనుంచి కిందకి కలయబెట్టుకుని మళ్ళీ ఒకసారి ముక్కలు మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనము దీనికి కావలసిన కారాన్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. జార్ తీసుకుని దాంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కారం వేసి ఇప్పుడు కూర మొత్తానికి సరిపడేట్టుగా ఉప్పు, పసుపు వేసి గ్రైండ్ చేసుకుని తర్వాత ఈ ఉల్లిపాయల్ని వేసి గుజ్జులాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ గుజ్జుని ఇప్పుడు ఆనపకాయలు చూసారా చక్కగా మగ్గిపోయాయి. ఈ గుజ్జుని ఆనపకాయ దాంట్లో వేసుకుని ఒకసారి బాగా కలయబెట్టేసుకుని చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఒకసారి కలయబెట్టుకుని ఆనపకాయ ఉల్లికారము పచ్చిదనం పోయే వరకు కాస్త కుక్ చేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్తో కూడిన ఆనపకాయ కూర. మనం గుజ్జుగా దగ్గర రావడానికి కాస్త ఒక స్పూన్ బియ్య పిండి వేసుకుని ఒకసారి కలయబెట్టుకుని డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా టేస్టీ వంటకం అండి, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching అండి. Please subscribe my channel.